నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. ఈ రోజు ఉదయం 6 గంటల నుండి భారీ స్థాయిలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఉసూర్ బ్లాక్ కర్రే గుట్టల సమీపంలో సాయుధ బలగాలు కాల్పులు జరుపుతున్నట్లు, అదనపు బలగాల తరలింపు కూడా జరుగుతుందని ఒక సమాచారం మీడియా మిత్రుల ద్వారా అందుతుంది. శాంతి చర్చల ప్రతిపాదన చేస్తూనే ఇటువంటి హత్యాకాండకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెగబడ్డం దుర్మార్గం. ఈ ముసుగులో సాధారణ ప్రజానీకం మరణించవచ్చు. వెంటనే సాయుధ చర్యలు నిలిపివేసి శాంతి చర్చలు జరపాలి.
నిన్న జార్ఖండ్లో, ఇవాళ సుక్మాలో మళ్ళీ కాల్పులు జరుగుతున్నాయనే వార్తలు వస్తున్నాయి. ఒకవైపు శాంతి చర్చల ప్రస్తావన ఉంది. దేశవ్యాప్తంగా శాంతి చర్చల మీద చర్చ జరుగుతున్న సందర్భంలో ప్రభుత్వము కొంతైనా నియంత్రణ, తాను ఒక కంట్రోల్, ఒక రిస్ట్రెయింట్ పాటిస్తే బాగుండేది. తాను ఏమాత్రము పరిస్థితులను చేయకుండా సుక్మా ఛత్తీస్గఢ్ యొక్క ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి చర్చలకు ఎవరు వచ్చినా నా దగ్గరికే రావచ్చు, మేము మాట్లాడడానికి సిద్ధమని అన్న తర్వాత దానికి కావలసినటువంటి పరిస్థితులను సృష్టించవలసిన బాధ్యత ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఉంది. కనుక సంయమనం పాటించాలని, తర్వాత శాంతి చర్చలకు కావాల్సిన వాతావరణం కావాలని దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చకు తప్పకుండా ఛత్తీస్ గవర్నమెంట్ స్పందించాలి అనేది మా డిమాండ్.